Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలోని ఎంపీడీఓ కార్యాలయంలో స్వయం సహాయక సంఘాలకు రుణాలు మరియు అంగన్వాడీ కార్యకర్తలకు 5G ఫోన్లు పంపిణీ కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఐసీడీఎస్ అధికారులతో కలిసి అంగన్వాడీ కార్యకర్తలు మరియు స్వయం సహాయక సభ్యులచే బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి నాబార్డ్ సహకారంతో ఏర్పాటు చేసిన అరటి బోదెల నారతో గృహోపకరణాల శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించారు. అరటి బోదెల నారతో చేసిన వేమిరెడ్డి దంపతుల చిత్రపటాలను డిఆర్డీఏ అధికారులు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి అందించారు.
అరటి నారుతో ఒక దానికి ఒక రూపు దాల్చి ఇవన్నీ మనకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక సంస్థని తీసుకొని ఎంతో శ్రద్ధగా మహిళలందరినీ ఒక దగ్గరికి చేర్చి దాంట్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ట్రైనింగ్ చేసి రేపు దాన్ని ఒక మార్కెట్లో పెట్టి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదానికి ప్రథమంగా ఇది ఎన్నో రకాలుగా పనికొస్తుంది అని చెప్పి ఇప్పుడే చూపించారు. నేను అవన్నీ చూశాను, చాలా చక్కగా చేస్తున్నారు. మహిళలము ఒక అడుగు ముందుకేస్తే అవన్నీ దానంతటికే అవే ముందుకెళ్తాయని చెప్పి కూడా నేను నమ్ముతున్నాను. సో రాబోయే రోజుల్లో కూడా దీన్ని ఇంకా అభివృద్ధి చేసి మనం అందరము ఒక అడుగు ముందుకేసి ఇటువంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అలాగే ఇంకోవైపు అంగన్వాడీ టీచర్లు ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ చెప్పాలంటే అమ్మ కన్నా ఎక్కువ ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఒక అమ్మాయిని తను బిడ్డని ప్రసవించేదాకా జాగ్రత్తగా ఒక తల్లిలాగా చూసుకుంటున్నారు. ఆ అమ్మాయి ఆ బిడ్డకి జన్మనిచ్చి తిరిగి మళ్ళీ వాళ్ళు దిద్దేటప్పటి నుంచి వాళ్ళ దగ్గర వదిలేస్తే ఆ బిడ్డకి మళ్ళీ తల్లి అవుతున్నారు. కాబట్టి ఇటువంటి అంగన్వాడీ కార్యకర్తలకి మనం ఏం చేసినా వాళ్ళ రుణం తీర్చుకోలేము. మన కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా ఉన్న అంగన్వాడీ కార్యకర్తలకు అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే ఎవరు ఎక్కడ ఎప్పుడు కూడా మాకు ఇది జరగలేదు వాళ్ళ తరఫున అని చెప్పి కంప్లైంట్ ఉండదు. పాపం వీళ్ళే వచ్చి కంప్లైంట్ చేస్తుంటారు, అమ్మ మాకు బిల్డింగ్ లేదు, పిల్లకాయలు తడిసిపోతున్నారు, ఆ పెచ్చులు ఊడిపోతున్నాయి, మీరు కొంచెం అది చేయించండి ఇది చేయించండి అని వాళ్ళ తరఫున వీళ్ళు వచ్చి మనకి కంప్లైంట్ చేయడమే కానీ వీళ్ళ మీద కంప్లైంట్ చేసే వాళ్ళు అనేవాళ్ళు ఉండరు. వీళ్ళందరూ కూడా మానవత్వానికి మరో పేరు మరో రూపు అని చెప్పి నేను అనుకుంటూ వీళ్ళకి ఎంతో ఉపయోగకరమైన ఈ 5G phones ఈరోజు మన ప్రభుత్వం అందజేస్తుంది. వాళ్ళు ఇంతకు ముందు కన్నా ఇంకా ఎక్కువగా దానివల్ల వాళ్ళకి డేటా కానీ సేవలు చేయడానికి ఏదేది ఉందో వాళ్ళకి అందరికీ కూడా అర్థమయ్యే విధంగా మన ముఖ్యమంత్రి గారు చొరవ చూపించి వాళ్ళకి ఉన్న పాత ఫోన్లో సరిగ్గా డేటా తీసుకోలేరు. ఈరోజు మనం వాట్సాప్ గవర్నెన్స్లోకి అడుగు పెడుతున్నాం, మీకు అందరికీ తెలుసు. దానివల్ల మీకుండే ఫోన్స్తో మీరు ఇంకా బాగా చూసుకోగలరని చెప్పి కూడా నేను అనుకుంటున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా మీకు అందరికీ అంగన్వాడీ కార్యకర్తలకు కానీ పొదుపు మహిళలకు కానీ మీకు నేను ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం అధికారంలోకి వచ్చి 18 నెలలు అయింది. ఈ 18 నెలల్లో అస్తవ్యస్తంగా ఉన్న మన రాష్ట్రాన్ని తిరిగి ఒక ఘాటిలో పెట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎవరు ఏ టైంకి ఎవరికి ఏది అందించాలో అది తప్పకుండా అందిస్తూ ఒకవైపు, ఇంకోవైపు ఈరోజే మీరు చూసుంటారు, మనమందరం స్కూల్స్కి వెళ్ళి ముస్తాబు అనే కార్యక్రమం చేశాం. మొన్ననే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.